రేపు ఆదివారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఏంటంటేనండి చెంబడి నీటితో ఇలా చేయండి. ఇలా చేస్తే మీరు ఒక్క రోజులోనే మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు కుబేరులు అయిపోతారు. ఆదివారం పూట నీళ్ళ పరిహారం చేస్తే పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. మీకు ఉండే పేదరికం కూడా తొలగిపోతుంది. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ నీళ్ళ పరిహారాన్ని చేసుకోండి. నీళ్ళు ఏంటంటే కనుకనండి పంచభూతాల్లో ఒకటి నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. నీళ్లతో చేసే పరిహారం తప్పకుండా ఏంటంటే గనక ఫలిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందన్నమాట. ఆదివారం మనకు ముందుగా ఏంటంటే కనుక ఇక ఈ సంవత్సరంలోనే చివరిదండి. మనం పేదరికంతో బాధపడుతున్నాం, పేదరికాన్ని అనుభవిస్తున్నాం, ఎప్పుడు చూసినా ఇలా ఏంటంటే కనుక పేదరికంలోనే ఉండిపోతున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుకనండి పేదరికాన్ని తొలగించుకోవటానికి నీళ్ల పరిహారం ఉపయోగపడుతుంది. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడటానికి ఈ యొక్క పరిహారం చక్కగా అంటే సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఆదివారం మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. పూర్వకాలం నుంచి కూడా మన పెద్దవారు ఏంటంటే ఆదివారం నియమాలను తప్పక ఆచరించేవారనమాట. అంటే మన పెద్దవారు ఏం చేసేవారండి, ఉదయాన్నే లేచి ఏంటంటే మొహం కడుక్కున్న తర్వాత సూర్య నమస్కారం చేయటం, సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం చేసేవారు. అలా చేయటం వల్ల ఏంటంటే జీవితంలో కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని, అనారోగ్య సమస్యలు తీరి చక్కగా ఏంటంటే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని కూడా భావించేవారు. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య నమస్కారం చేసినా, సూర్యుడిని స్మరించినా, అంటే సూర్యుడిని మనము చక్కగా తలుచుకున్నా సరేనండి, మనకేంటంటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. మీరేంటంటేనండి పెద్దగా ఏం చేయకండి. నార్మల్గా ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి మీ పనులు అయిపోయిన తర్వాత మనం మొహం కడుక్కుంటాం కదా, అప్పుడప్పుడే ఏంటంటే కనుక మనకు చక్కగా అంటే సూర్యుడు కనిపిస్తూ ఉంటాడు. మొహం కడగగానే ఒక నీటిని అంటే ఒక చెంబడి నీటిని తీసుకోండి. చెంబడి నీటిని తీసుకుని ఆ నీటిని అంటే దారలాగా సూర్యుడికి సమర్పించి ఆ తర్వాత సూర్య నమస్కారం చేసుకుని ఓం భాస్కరాయ నమః అనుకోండి. అలానే కాకుండా ఏదైనా ఒక గట్టి సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా అది సిద్ధిస్తుంది, మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సూర్యనామాన్ని పఠించడం వల్ల కూడా మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెప్పొచ్చు. ఇలా మీరు ఐదు ఐదు ఆదివారాల పాటు ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఆదివారం కాబట్టి ఏంటంటే కనుకనండి మన పెద్దవారు పూర్వకాలం నుంచి కూడా అంటే ఇలా ఆచరిస్తూ ఉంటారనమాట. చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఆదివారం బాగా పనిచేస్తుంది. ఆదివారం రోజు చేసే పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, చాలా చక్కగా అనుకూలిస్తాయని కూడా చెప్పటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆదివారం ముఖ్యంగా మండి మనం ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను ఆచరించాలి. ఆదివారం చాలామంది కూడా దీపారాధన చెయ్యరు. ఎందుకంటే కనుక ఆ రోజు మనకు సెలవు దినమని మనం లేటుగా లేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఇంటి పనులన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఒక రకంగా చెప్పాలంటే కనుక శాస్త్రాల్లో ఆదివారం ఇంటి బూజుని తులు అంటే దులపకూడదని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆదివారం సెలవు దినం అని ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటాం. అలా చెయ్యకూడదు. అంటే సూర్యబలం అనేది తగ్గిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకే ఇంట్లో బూజు ఏంటంటే కనుకనండి ఆదివారం, ముఖ్యంగా శుక్రవారం, గురువారం తిథుల్లో తీసుకోకపోవటమే మంచిదనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం అండి మన జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను పోగొట్టుకోవాలంటే మనము అంటే ఆదివారం దానం చేయటం, ధర్మం చేయటం, అలానే కాకుండా ఆదివారం ఏంటంటే కనుక మనము అంటే చక్కగా గుడికి వెళ్ళటం, ఇలాంటి పనులు చేసుకోవాలి. అంటే ఏదైనా సరే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి అక్కడ కొంచెంసేపు అంటే కాసేపు కూర్చోవటం, ప్రశాంతంగా అక్కడ కాసేపు గడపటం, ఇలాంటివి చేస్తే చాలా మంచిది. కానీ ఆదివారం పూజ చేయటం, గుళ్ళకు వెళ్ళటం ఇవన్నీ కూడా చేయనే చేయరు కొంతమంది. కొంతమంది చేస్తూ ఉంటారు, కొంతమంది చేయరు. కానీ చేస్తేనే మంచిది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆదివారం పూట అండి ఏంటంటే కనుక మీకు కుజదోష అంటే కుజ దోషమున్న కుజ దోషం వల్ల ఏంటంటే వివాహం జరగక మీరు ఇబ్బంది పడిపోతున్నా, అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యను మీరు ఎదుర్కొంటున్నా సరేనండి, ఆదివారం సూర్యనారాయణ స్వామికి అంటే నీళ్లను ఆగ్యం ఇస్తారు కదా, అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక చెంబుడు నీటిని తీసుకుంటారు. రాగి చెంబులో నీటి అంటే నీటిని తీసుకుని ఆ నీటితో మనము ఆగ్యం ఇవ్వచ్చు. లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మన ఇంట్లో ఉండే స్టీల్ చెంబులతో కూడా ఇవ్వచ్చు. స్టీల్ చెంబులతో కూడా ఇవ్వటం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొంతమంది ఏంటంటే కనుక నీళ్ళ ఆగ్యం ఇవ్వటం అంటారు, కొంతమంది అర్ఘ్యం ఇవ్వటం అంటారు, కొంతమంది ఏంటంటే కనుక నీటిని సమర్పించటం, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. మీకు కుజదోషం ఉందనుకోండి, ఏడు ఆదివారాల పాటు ఏంటంటే కనుక కుంకుమను కలిపిన నీటిని అంటే సూర్యనారాయణ స్వామికి నీ నీటిని సమర్పించినట్టయితే, నీళ్లను ఆగ్యం ఇచ్చినట్టయితే మీకు కుజదోషం అనేది మీ జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి కుజదోషం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాం కదా, ఆ ఇబ్బందులు పూర్తిగా తొలగిపోవటానికి ఈ కుంకుమ నీళ్ల పరిహారం ఉపయోగపడుతుంది. ఏమీ లేదండి, మీరు చెంబెడు నీటిని తీసుకోండి. ఆ నీళ్లను తీసుకుని అందులో అర స్పూన్ అంత అంటే మనం కుంకుమను పోసేసి ఆ నీళ్ళు ఏంటంటే కనుక మనకు కుజదోషం తొలగిపోవాలి, కుజదోషం నుంచి మేము బయటపడాలనేసి ఆ నీళ్లను మనం ఏంటంటే సూర్యనారాయణ స్వామికి అంటే ఆజ్ఞం ఇవ్వటం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన జీవితంలో నుంచి కుజదోషం అనేది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎప్పుడు చూసినండి ఇక మన జీవితం అంతా కూడా ఏంటంటే కనుక కన్నీళ్లతోనే నిండిపోయింది, కన్నీళ్లతోనే నిండి నిండిపోయింది, కన్నీళ్ళే ఉన్నాయి మా జీవితంలో, ఎప్పుడు చూసినా మేమైతే ఏడుస్తూనే ఉంటామండి, మా బ్రతుకులు ఇలా అయిపోయాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఆదివారం పూట ఏంటంటే కనుక ఇలా ఒక చెంబడు నీళ్లను తీసుకొని ఆ నీటిలో రెండు తులసి దళాలను వేసేసి ఆ తులసి దళాలను వేసిన నీటిని సూర్యనారాయణ స్వామికి ఆజ్ఞం ఇవ్వండి. ఖచ్చితంగా కన్నీళ్లు దూరం అయిపోతాయి. ఇదేంటంటే ఒక రెండు మూడు వారాలు చేస్తే సరిపోతుంది, పెద్దగా చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఏంటంటే కనుక మనం చాలా వరకు కూడా అండి మిరప గింజలతో నీటిని ఆగ్యం ఇచ్చినట్టయితే మనకు దరిద్రం పోతుంది, దిష్టి పోతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక కుంకుమ నీటితో మనం చెప్పాం కదా కుజదోషం పోతుంది, కొన్ని రకాల సమస్యలు పోతాయి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక పసుపు నీటితో అంటే ఇలా సూర్యునికి నీళ్లను ఆగ్యం ఇచ్చినట్టయితే మనకు మన జీవితంలో ఒక అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. ఇలా ఏంటంటే కనుక రకరకాలుగా అండి ఈ విధంగా చేయటం వల్ల అయితే మనం అద్భుతాలను చూసుకోవచ్చు అనమాట. మనము ఇవి చేయటం మనకు అంటే కుదరదు, మేము చేసుకోలేము, అంత సమయం ఉండదు అనుకుంటారు. కానీ సూర్యదేవుణ్ణి అంటే చాలా వరకు కూడా స్మరించటం చాలా మంచిది. అంటే సూర్యనామాన్ని పఠించటం, సూర్యునికి నమస్కారం చేయటం, అలానే కాకుండా ఏంటంటే గనక మనము చాలా వరకు కూడా అండి సూర్యుడిని ఆరాధించటం వల్ల మన జీవితంలో కొన్ని ఇబ్బందులు పోతాయి, అనారోగ్య సమస్యలు తొలగుతాయి, చక్కగా ఏంటంటే గనక ఆరోగ్యంగా ఉండగలుగుతామన్నమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆదివారం మీరేంటంటే ఆచరించుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మంచిది. అలానే కాకుండా ఆదివారం ముఖ్యంగా ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా అదృష్టం అండి. ఏదైనా పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎవరైనా ఇంటికి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎర్రటి వస్త్రాలను ధరించి అంటే వెళితే చాలా వరకు కూడా అద్భుతం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం చెప్పాం కదా, పేదరికం పోవాలన్నా, కొన్ని రకాల సమస్యలు పోవాలన్నా, మనకు అద్భుతంగా కలిసి రావాలన్నా సరే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. పేదరికం అనేది చాలా మంది కూడా ఏంటంటే కనుకనండి అనుభవిస్తూ ఉంటారు. అసలు మేము పేదరికంలో అంటే కూడుకుపోయాము, పేదరికం వల్ల మేము చాలా వరకు కూడా అండి ఇబ్బంది పడిపోతున్నాం, మాకు మాత్రం పేదరికం తొలగిపోవటం లేదని బాధపడిపోతూ ఉంటారనమాట. పేదరికం అనేది ఏంటంటే కనుక కొంతమందికి అంటే ఇలా మనం పుట్టినప్పటి నుంచి పేదరికంగానే ఉంటూ ఉంటాం. కొంతమందికి ఏంటంటే కనుక మధ్యలో పేదవాళ్ళలాగా మారిపోతారు. పేదవాళ్ళంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒకటేసారి మనం కోటేశ్వర్లం కావాలంటే కాము. కాకపోతే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల వాటి బారి నుంచి మనం బయటపడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఆదివారం రోజున ఈ పనిని చేసేసుకోండి. సూర్యుడు అస్తమించే సమయంలో కానీ, సూర్యుడు ఉదయించే సమయంలో కానీ ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి నమ్మకంతో ఆచరించటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందన్నమాట. అందులో మనకేంటంటే కనుక అమావాస్యకు ముందు ఆదివారం వస్తుంది కాబట్టి బ్రహ్మాండమైన రోజున ఇలా చేసుకోవటం వల్ల అయితే ఇంకా మీకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక సంపాదన పెరగటానికి, ఐశ్వర్యం కలగటానికి, పేదరికం పూర్తిగా తొలగిపోయి అదృష్టం వరించడానికి కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కేవలం ఏంటంటే కనుకనండి నీళ్లతోనే చేసేసుకోవాల్సిన పరిహారం అనమాట. ఇందులో కొన్ని వస్తువులని కలపాలి, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈజీగా ఆచరించవచ్చు. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక చెంబుడు నీటిని తీసుకోండి. ఇక్కడ మీరు ఏ చెంబునైనా సరే వాడుకోండి, ఇదే చెంబుని వాడాలని రూల్ ఏమీ లేదు, ఏ చెంబు వాడినా ఫలితం ఉంటుంది. అలా నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకోండి, కొంచెం హెల్తీగా తీసుకోండి నీళ్ళు. మరీ నిండుగా కింద పడేలాగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకున్న తర్వాత ఆ నీటిలో ముందుగా ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, రెండే రెండు తులసి దళాలు. తులసి దళాలను స్త్రీలు కొయ్యకూడదు కాబట్టి మీ ఇంట్లో ఉండే వారితో తులసి దళాలను కోయించి ఆ చెంబు నీటిలో ఏంటంటే కనుక రెండు తులసి దళాలను వెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే కనుక రండి ఒక టీ స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, గల్లుప్పు దళాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మనకేంటంటే కనుక గల్లుప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా వరకు కూడా అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఒక అర స్పూన్ అన్ని ఆవాలను పోయండి. ఆవాలకు చెడుని తీసేసే శక్తి ఉంటుంది, దరిద్రాన్ని తీసేసే శక్తి ఉంటుంది, పేదరికాన్ని తొలగించే శక్తి కూడా ఆవాలకు అధికంగా ఉంటుంది. కానీ ఒకటేసారి ఆవాల పరిహారం అనేది మనకు రిజల్ట్ ఇయ్యదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రిజల్ట్ ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇందులో అర స్పూన్ అంత పసుపు గుర్తుపెట్టుకోండి. చెంబెడు నీటిని తీసుకుని అందులో రెండు తులసి దళాలు వేసేసి ఒక స్పూన్ అంత రాళ్ల ఉప్పు, అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అన్ని ఆవాలు, మన ఇంట్లో వాడుకునే ఆవాలను వేసేసి చక్కగా ఏంటంటే కనుక చేతిలో ఆ నీటిని పట్టుకొని పేదరికం తొలగిపోయి మీకు ఉండే సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోవాలి, చక్కగా ఉండాలి, బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు అని సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్ళని మీ ఇంట్లో తలుపు దగ్గర, అంటే మన మెయిన్ డోర్ ఉంటూ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ దగ్గర ఏంటంటే కనుక పెట్టండి. కుడివైపుకు పెట్టుకోవాలి. ఈ యొక్క నీళ్ళు ఏంటంటే కనుక మన ఇంట్లో నుంచి మెయిన్ డోర్ దగ్గర కుడివైపుకు పెట్టేసి వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే కనుకనండి ఉదయం మనం చేస్తామనుకోండి, సూర్యుడు అంటే ఉదయించే సమయంలో అలా చేసినప్పుడు ఏంటంటే కనుక మనము ఇప్పుడు ఎనిమిది గంటలకు చేసుకున్న, తొమ్మిది గంటలకు చేసుకున్న పన్నెండింటి వరకు ఉంచండి. పన్నెండు గంటల తర్వాత ఏంటంటే కనుక ఇలా తీసేసి ఏంటంటే కనుక ఏదైనా సరేనండి పిచ్చి మొక్క మొదట్లో ఇదంతా కూడా పోసేయండి. అంటే ఆవాలు కావచ్చు, ఉప్పు కావచ్చు, పసుపు కావచ్చు, తులసి దళాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. తీసేసి ఏంటంటే మనం తొక్కని ప్రదేశం పిచ్చి మొక్క మొదట్లో పోసేయటం వల్ల ఏంటంటే మనకు ఉండే మెల్లిమెల్లిగా సమస్యలన్నీ కూడా పోతాయి, పేదరికం నుంచి మనం బయటపడగలుగుతాం. కానీ ఒక్కసారికైతే ఫలితం రాదు, ఒకటికి రెండు సార్లు చేయండి. అంటే కనీసం ఒక రెండు మూడు వారాల పాటు చేసుకోండి. అంటే రెండు ఆదివారాలు లేదా మూడు ఆదివారాల పాటు చేస్తే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పేదరికం నుంచి బయటకు వస్తాము, కొన్ని సమస్యల్ని మనం తొలగించుకోగలుగుతాము. అంటే సమస్యలు అంటే కనుక మనకు తెలుసుంటాయి కదండి, మన ఇంట్లో ఏం నడుస్తుంది, ఏం సమస్య ఉంది, దేనివల్ల ఇబ్బంది పడుతున్నామో అది కూడా ఏంటంటే మనం చెప్పుకోవచ్చు అనమాట. అలా కూడా మనం చెప్పేసుకుని పరిహార పరంగా మనం వాడుకున్నట్టయితే, అంటే పరిహార పరంగా మనం చేసుకున్న పరిహార పరంగా ఇప్పుడు మనం చెప్పిన ఈ వస్తువులన్నీ కూడా వాడుకోవడం వల్ల అయితే అద్భుతాలు జరుగుతాయి. ముఖ్యంగా ఇందులో కీలక పాత్ర పోషించేది ఆవాలన్నమాట. ఆవాలు చెడుని తీసేస్తాయి, అలానే కాకుండా మంచిని తెచ్చిపెడతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎంత పేదరికంతో మనం అనుభవిస్తున్నా, పేదరికంలో కూడుకుపోయి ఉన్నా సరేనండి, బయటికి తీసుకురావటానికి ఆవాలు చక్కగా పనిచేస్తాయి. కాబట్టి ఆవాలనేవి అద్భుతాలను సృష్టిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఆవాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఆవాలతో చేసే పరిహారాలు కూడా నైంటీ నైన్ పర్సెంట్ అనేవి ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి నమ్మకంతో చేయొచ్చు. ఉదయం చేస్తే ఈ విధంగా పన్నెండింటి వరకు ఉంచేసి ఆ తర్వాత తీయొచ్చు. లేదు మేము ఏంటంటే కనుక సాయంత్రం చేసుకుంటామండి అంటే కనుక రాత్రంతా పెట్టుకోండి, ఏం కాదు, కుడివైపునే పెట్టాలి, రాత్రంతా కూడా పెట్టుకోవాలి. అలా రాత్రంతా కూడా పెట్టిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ నీటిని ఏదైనా పిచ్చి మొక్క మొదట్లో పోసేస్తే సరిపోతుంది. పిచ్చి మొక్క అంటే కనుక మన ఇంటి పక్కలు ఉంటాయి కదండి, ఇలా కాలువలు ఉన్నా సరే అందులో కూడా పోయొచ్చు. కానీ మళ్ళీ మనం ఏంటంటే కనుక తొక్కకుండా చూసుకుని పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితాన్ని ఇస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మన ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల సమస్యల్ని కూడా తీసేస్తుంది. గుర్తుపెట్టుకోండి, అది మనం పెడతాం కదా చెంబులు ఇవన్నీ కూడా కలిపి, దాని పరంగా మనకు ఇలా కూడా మనకేంటంటే ఉపయోగపడుతుంది. మన ఇంట్లో మనకి ఏదైనా తెలియకుండా కారాత్మక శక్తి ఉంటే ఆ నీళ్లు తీసేసుకుంటాయి. నీళ్ళు ఏంటంటే కనుకనండి చెడుని లాగేసుకుంటాయి. నీళ్లు చెడుని తీసేసుకోవటానికి బ్రహ్మాండంగా పనిచేస్తాయి. నీళ్లతో చేసే పరిహారం ఏంటంటే కనుక ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకి ఇబ్బంది లేకుండా పేదరికాన్ని తొలగించి అద్భుతాలను సృష్టించడానికి పనిచేసే పరిహారం కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి.